కదా. ఇంకా వన్ ట్వంటీ అయితే పడిందండి ఈ మ్యాట్ వచ్చేసి, చాలా బాగుంది. ఫ్రిడ్జ్ కవర్ మ్యాట్ అంటున్నాను, సారీ, ఫ్రిడ్జ్ కవర్. ఇంకా మా పాపకైతే బాగాలేదండి, టాన్సిల్స్ వచ్చి, సో ఫుల్ ఫీవర్ వచ్చింది. అయినా మా పాప ఫీవర్ వచ్చినా నాకు ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళిందనమాట. ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ అయితే ఈ రోజు నుండి స్టార్ట్ అయ్యాయి మా పిల్లలకి. ఈ గ్యాప్లో నేను మొన్న అయితే ఈ రెసిపీ అనేది చేశాను అనమాట. చాలా టేస్టీగా వచ్చాయని చెప్పేసి మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ మినపప్పు, రెండు గ్లాసుల బియ్యము, ఒక గ్లాస్ అయితే తెల్ల బొబ్బర్లు తీసుకున్నాను. వన్ ఫుల్ టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా తీసుకొని, డస్ట్ అయితే చాలా వచ్చిందండి, మంచిగా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసి డే మొత్తం అయితే నానబెట్టేసాను అనమాట. నైట్ వచ్చేసి నేను పిండి అయితే పట్టానండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎక్కడ బొబ్బర్ల స్మెల్ కానీ బొబ్బర్లతో చేసిన దోశలని కానీ ఎక్కడా తెలియట్లేదు. సో ఇలా అయితే నేను పిండి మెత్తగా పట్టేస్తున్నానండి, చూడండి.